ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం తొలిసారి TDP polit bureau సమావేశాన్ని ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు నిర్వహించారు. తెలుగుదేశం పార్టీలో పొలిట్ బ్యూరో సమావేశానికి ప్రత్యేకత ఉంది. పార్టీ అత్యున్నత విధాన నిర్ణయాలకు కేంద్రమైన పొలిట్ బ్యూరోలో పార్టీ సంస్థాగత వ్యవహారాలపై చర్చ జరుగుతుంది. అధికారంలో ఉంటే పార్టీ ప్రభుత్వం మధ్య సమన్వయంతో పాటు తాజా రాజకీయ పరిణామాలపై సుదీర్ఘంగా చర్చ జరిపి పార్టీ అనుసరించాల్సిన వ్యూహాలపై నిర్ణయం తీసుకుంటారు. అంతటి ప్రాధాన్యత ఉన్న సమావేశం గురువారం రోజున పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించారు. తెలుగుదేశం పొలిట్ బ్యూరో సమావేశం సుమారు మూడు గంటల పాటు సాగింది. పార్టీ అధికారంలోకి రావడంతో చాలా మంది నామినేటెడ్ పదవులపై ఆశలు పెంచుకున్నారు. అఖండ విజయంతో టీడీపీ అధికారంలోకి రావడంతో ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించాలని ద్వితీయ శ్రేణి నేతలు పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారు. దీంతో ఎన్నికల్లో పార్టీ కోసం కష్టపడ్డ వారికి నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలన్న చర్చ ఆసక్తిగా సాగింది. మొదటగా కూటమి కోసం తమ నియోజకవర్గాలను త్యాగం చేసిన ముప్పై ఒక్క మంది అభ్యర్థులకు పోస్టులు ఇవ్వడం సముచితమని పొలిట్ బ్యూరో అభిప్రాయపడింది. మొదటి దశలో వారికి నామినేటెడ్ పోస్టులిచ్చి గౌరవించాలన్నది పార్టీ నిర్ణయం. అనంతరం పార్టీ కోసం చిత్తశుద్ధితో కృషి చేసిన వాళ్లకు ఎలాంటి సిఫార్సు లేఖలు లేకుండా పదవులివ్వాలన్నది మరొక కీలక నిర్ణయం. ఈ రెండింటిపై కసరత్తు చేయాలని పొలిట్ బ్యూరో నిర్ణయించింది.
కార్యకర్తలు నామినేటెడ్ పోస్టుల గురించి ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఎవరైతే ఎన్నికల్లో పనిచేశారో నో రికమెండేషన్, పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలానా వాళ్ళు చెప్తే పదవులు వస్తాయనేది లేదు. చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎన్నికల్లో అందరూ చెప్పిన మాటలు విన్నారు. ఆయన ఓన్గా రిపోర్ట్లన్నీ తెప్పించుకొని అన్ని వర్గాలకి సముచితమైనటువంటి స్థానం ఇచ్చి ఎన్నికల్లో ఎవరైతే విజయం సాధిస్తారని చెప్పి నమ్మకం వచ్చిందో వాళ్ళందరికీ ఎమ్మెల్యేలుగా టిక్కెట్లు ఇచ్చి గెలిపించుకున్నారు. నామినేటెడ్ పోస్టులు కూడా అందరూ చెప్పినవి వింటారు. మొన్న ఎన్నికల్లో వారి పార్టీకి ఏ విధంగా పనిచేశారు, వారి వల్ల పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయి, అన్ని విషయాలు కూలంకుషంగా తెలుసుకుని వీలైనంత తొందరగా నామినేటెడ్ పోస్టులు కూడా భర్తీ చేస్తాం.
పార్టీ సభ్యత్వాలను ప్రారంభించాలని తెలుగుదేశం పొలిట్ బ్యూరో నిర్ణయం తీసుకుంది.
వంద రూపాయలను సభ్యత్వ రుసుముగా పెట్టి ఆపద సమయాల్లో ఒక్కో కార్యకర్త పేరిట ఐదు లక్షల రూపాయల జీవిత బీమా చేయనున్నారు. అదే సమయంలో పేదరిక నిర్మూలన కోసం ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్లో పార్టీ సైతం భాగస్వామ్యం కావాలని పొలిట్ బ్యూరో అభిప్రాయపడింది. గ్రామాల్లో మెరుగైన మౌలిక సదుపాయాల కల్పన కోసం జన్మభూమి తరహాలో మరో కార్యక్రమాన్ని నిర్వహించాలన్న నిర్ణయానికొచ్చారు. ప్రవాసాంధ్రులు తమ గ్రామాల అభివృద్ధి కోసం నిధులిస్తే వారి పేర్లను పెడతామని, తద్వారా వారికి గౌరవం దక్కేలా చేయాలని, తద్వారా గ్రామీణ ప్రజల జీవన ప్రమాణాలను పెంచడం లక్ష్యంగా ఈ కార్యక్రమం ఉండాలన్నది మరో నిర్ణయమన్నారు.
ఏ ఎవరు తోస్తున్నారు?
దక్షిణ భారతదేశంలో జనాభా రోజురోజుకు తగ్గుతోంది. కేంద్రం నుంచి వచ్చే నిధులు జనాభా దామాషా ప్రకారం వస్తాయి. దీంతో దక్షిణ భారతదేశంలోని రాష్ట్రాలకు నిధులు తక్కువగా వస్తాయి. ఈ విషయంపై ప్రజల్లో అవగాహన కల్పించాలని పొలిట్ బ్యూరో నిర్ణయించింది. తెలంగాణలోనూ పార్టీ బలోపేతంపై దృష్టి సారించాలని, సరికొత్త ప్రణాళికతో తెలంగాణలో ముందుకెళ్లి ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఎదగాలన్నది మరో నిర్ణయం. ప్రభుత్వంలో కేబినెట్ భేటీ జరిగిన మాదిరే పొలిట్ బ్యూరో సమావేశమై తాజా రాజకీయ పరిణామాలను సమీక్షించాలని నిర్ణయం తీసుకున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే తీసుకున్న నిర్ణయాలను పొలిట్ బ్యూరో ముందుంచారు మంత్రులు. ఎన్నికల హామీ మేరకు పెన్షన్ పెంపు, mega D S C, skill census, skill sciences, land titling act రద్దు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై సంతకాలు చేసినట్లు మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు.
ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడిన వాళ్ళకు వచ్చింది, ఎన్నికల్లో సహకరించిన వాళ్ళకు వచ్చిందని ఇటు ప్రజలు మెచ్చుకోవాలి, పార్టీ నాయకులు మెచ్చుకోవాలి, ప్రతి ఒక్కరూ మెచ్చుకునే విధంగా సెలెక్ట్ చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. దీనన్నింటికీ మించి ఒక ప్రధానమైనటువంటి నిర్ణయం తీసుకున్నాం. ఏదైతే ప్రభుత్వంలో పాలసీలు తీసుకుంటామో, ఏదైతే ప్రభుత్వంలో పాలసీలు అమలు చేస్తామో ఆ పాలసీ యొక్క డ్రాఫ్ట్ నోట్ని పార్టీలో పాలిట్ బ్యూరోలో చర్చిస్తాం, పార్టీలో చర్చిస్తాం, జిల్లా స్థాయిలో చర్చించి.